నమస్తే. జూన్ 10వ తారీఖు గురు పూర్ణిమ అంటారు. దీన్నే వ్యాస పూర్ణిమ కూడా అని అంటారు. ఎందుకు అంటారంటే ఆ రోజు వేదవ్యాసుడు పుట్టినరోజు కాబట్టి దీన్ని వ్యాస పూర్ణిమ అంటారు. దీన్ని గురు పూర్ణిమ కూడా అని అంటారు. ఎవరికైతే ధనం కావాలనుకుంటున్నారో, ఎవరికైతే జ్ఞానం కావాలనుకుంటున్నారో, ఎవరికైతే సంతానం కావాలనుకుంటున్నారో, ఈ మూడు రకాలైన కోరికలు ఈ మూడు ఎవరికైనా గనక ఉండి ఇప్పటిదాకా మీరు ప్రయత్నించి అవి తీరటం లేదు కనుక అనుకుంటే ఈ గురు పూర్ణిమని మీరు తప్పకుండా ఖచ్చితంగా పాటించండి. అప్పుడు మీరు ఇప్పటిదాకా అనుకున్న విషయాలన్నీ మీకు సిద్ధిస్తాయి. ఒకటి, గురు పూర్ణిమ రోజు మనకి ఇది వ్యాస మహర్షికి సంబంధించింది కాబట్టి ఆయన వేదాలని 4 పార్ట్లుగా డివైడ్ చేసి అష్టాదశ పురాణాలని, మహాభారతాన్ని, ఈ మహాభారతంలోనే భాగంగా మనకి భగవద్గీతని, విష్ణు సహస్రనామాల్ని ఇన్నిటిని ఇచ్చిన గొప్ప వ్యక్తి కాబట్టి ఆయన మనకి ద్వాపర యుగంలో గురువుగా భావిస్తారనమాట. అందుకని ఎవరైతే గనక ఇప్పటిదాకా నేను చెప్పుకునే విధంగా సరిగా చదువులో రాణించలేకపోతున్నారు, ధనం రాణించలేకపోతున్నారు, సరిగ్గా జ్ఞానము లేదు, కీర్తి ప్రతిష్టలు లేదు, లేదంటే బంగారు ఆభరణాలు లాంటివి సంతానం మాకు రావట్లేదు, వీటితో పాటు సంపదలు కూడా మాకు రావట్లేదు అనుకుంటున్నారు, ఆ రోజున నేను చెప్పబోయే ఈ పరిహారాలు చేయండి. ఫస్ట్, ఆ రోజున మీకు చిన్నప్పుడు గురువులు చెప్పిన గురువుల్ని కలవండి. వాళ్ళకి చెప్పులు కానివ్వండి, బట్టలు కానివ్వండి, అట్లీస్ట్ తాంబూలం కానీ ఇచ్చేసి వాళ్ళకి సాష్టాంగ ప్రణామం చేసి నమస్కారాలు తీసుకోండి. ఎప్పుడైతే సాష్టాంగ ప్రణామం కనుక చేస్తారో గురువులకి, మనలో ఉన్న సప్త చక్రాలు యాక్టివేట్ అయిపోయి అప్పటిదాకా అవి బ్లాక్ అయ్యి ఉండటంతో అవి కాస్త మనకి ఓపెన్ అయిపోతాయి. ఎప్పుడైతే ఈ 7 చక్రాలు కనుక ఓపెన్ అయిపోతాయో మనకు ఒక బ్లిస్ వస్తుంది. అప్పటిదాకా ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది. తద్వారా మనకి జ్ఞానసిద్ధి వస్తుంది, సంతాన సిద్ధి వస్తుంది, జ్ఞానసిద్ధి వస్తుంది, ఐశ్వర్యము కలిసి వస్తుంది. ఇలా మీకు చిన్నప్పుడు చదువు చెప్పిన గురువుల్ని సాష్టాంగ నమస్కారం చేయండి, పసుపు వస్తువులు దానం చేయండి. తర్వాత మనకి శనగలు 1 కేజీ బావు దానం చేయండి. వీటితో పాటు మీరు వీలైనన్ని ఎక్కువగా ఆశ్రమాలు విజిట్ చేయండి, మఠాలను విజిట్ చేయండి, దక్షిణామూర్తి దేవాలయాలు విజిట్ చేయండి. సో ఇవన్నీ చేస్తూ ఆ రోజున ఎక్కువగా మీరు ఆధ్యాత్మిక చింతనతో ఉండండి. వీటితో పాటు గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అన్న మంత్రాన్ని 21 సార్లు జపించి మీకు ఇష్టమైన గురువుని ధ్యానించుకోండి. అంతేకాకుండా ఓం గురవే నమః ఓం గురవే నమః అని మంత్రాన్ని 108 సార్లు జపించి మీకు ఇష్టమైన కోరికను తలుచుకొని గురువులకు ప్రణామం చేయండి. వీటితో పాటు గురువు మనకు నవగ్రహాల్లో గురువు అంటారు. ఈ గురువుకి మీరు ఎల్లో కలర్ బట్టలు కనుక దానం చేసి శనగలకు నైవేద్యంగా పెట్టేసి అక్కడ మీరు దండం పెట్టి ప్రదక్షిణాలు చేయండి. ఈ విధంగా చేయటం వల్ల మీకు ఈ గురు పూర్ణిమ రోజున మనం చెప్పుకునే విధంగా పిల్లల సంతానం కానివ్వండి, ధనం కానివ్వండి, జ్ఞానంతో పాటు కీర్తి ప్రతిష్టలు మీకు వస్తాయి. అయితే ఏ ఏ రాశి వాళ్ళకి చాలా ముఖ్యంగా ఇవి చేయాలనుకుంటున్నారు? ఫస్ట్ రాశి వృశ్చిక రాశి. ఎందుకంటే వీళ్ళకి 8వ ఇంట్లో గురువు ఉండటం వల్ల ప్రొఫెషన్లో చాలా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు మకర రాశి గురువు 6వ ప్లేస్లో ఉండి అంత అనుకూలంగా లేదు. తర్వాత మీనరాశి, మేషరాశి. మీనరాశి వాళ్ళకి 4వ స్థానంలో ఉండి అనుకూలంగా లేదు. అలానే మేషరాశికి 3వ స్థానంలో గురువు ఉండి దీనిలో కూడా అనుకూలంగా లేదు. వీటితో పాటు కర్కాటక రాశి వాళ్ళు కూడాను చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే 12th హౌస్లో మిథున రాశి, 12th హౌస్లో గురువు ఉన్నారు. మిథున రాశి వాళ్ళకి రాశిలోనే గురువు ఉన్నారు. ఈ రాశుల వాళ్ళకి గురువు అంత అనుకూలంగా లేరు కాబట్టి గురువు వీళ్ళకి విపరీతంగా యోగించడానికి ఇందాక చెప్పిన విధంగా ఆ రోజును సద్వినియోగం చేసుకోండి. ముఖ్యంగా వృశ్చిక రాశి వాళ్ళు ఈ పరిహారాన్ని ఖచ్చితంగా చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. సో మీకు అష్టైశ్వర్యాలు కలగాలని, భోగభాగ్యాలు కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాను. నమస్తే.